నా పేరు గుండ్రాతి శారదా గౌడ్. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి తెలంగాణకు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నయా దేశ్ముఖ్ గారికి బుద్ధుందా అని అడుగుతున్నా. బుద్ధున్నోనికి ఎద్దుండదు, ఎద్దున్నోనికి బుద్ధుండదు. ఇప్పుడు ఢిల్లీకి 17వసారి, 7 నెలల్లో 17వసారి ఢిల్లీకి వెళ్ళినటువంటి గొప్ప ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే తెలంగాణలో కేవలం రేవంత్ రెడ్డి మాత్రమే. అసలు ఎవరికి సీఎం ఈ రేవంత్ రెడ్డి? ఎవరి కోసం సీఎం అయ్యిండు? నిరుద్యోగుల పేరు చెప్పి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి రాహుల్ గాంధీ, ప్రియాంక ఇద్దరి సాక్ష్యాలుగా వాళ్ళిద్దరిని కూడా పరిగణలోకి తీసుకోవాలి, ఖర్గేని కూడా తీసుకోవాలి, మొత్తం అధిష్టానాన్ని తీసుకోవాలి. మరి వాళ్ళ సమక్షంలో చెప్పి నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు లేకుండా కేవలం రేవంత్ రెడ్డి దగ్గరనే బోలెడు ఉద్యోగాలు పెట్టుకున్నాడు. అంటే ఆయన ఉద్యోగస్తుడయ్యిండు. వీళ్ళందరూ కలిసి నిరుద్యోగులందరూ ఉద్యోగాలు ఇచ్చిండ్రు. ఎవరికి? కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరికీ, తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకు తెలంగాణకైన రేవంత్ రెడ్డికి, సాటి ఉన్నటువంటి మంత్రులకు. మరి వీళ్ళంతా ఏం చేస్తున్నారు? వీళ్ళు ఉద్యోగస్తులు అయిపోయిండ్రు కదా, ఇంకా నిరుద్యోగుల గురించి ఎందుకు ఉంటుంది వాళ్ళకి అక్కేరా? ఉండదు. రైతులు చచ్చిపోతున్నా, ఇంకెవరు చచ్చిపోతున్నా వాళ్ళందరి శవాల మీద ఈరోజు వీళ్ళంతా కూడా యాష్ కరో మజా కరో అన్నట్టు పాలనని మొత్తము నీళ్లకు గాలి వదిలేసి ఢిల్లీలో కూర్చుంటున్నారు. అది కూడా ఎందుకు? పదవుల కోసమే. ఆ పదవులలో ఎవరొచ్చి కూర్చుంటారో నా సీటుకి ఏమవుతుందో ఇదే ఉంది తప్ప తెలంగాణకి ఏం చేద్దాం, నేను తెలంగాణ బిడ్డను కదా ఏమన్నా చేద్దాము అని కొంచెమన్నా ఆలోచిస్తాడేమో అనుకున్నాం మేము. నేను నల్లమల బిడ్డను అంటాడు, పాలమూరు బిడ్డను అంటాడు, ఏదో బిడ్డను అంటాడు, కానీ నాకైతే అవన్నీ ఏం కనబడతలేదు. సమైక్యవాదిగానే కనబడుతున్నాడు. ఇంకా చంద్రబాబు యొక్క క్యాబినెట్లో ఉన్నటువంటి ఒక మంత్రిగానే కనబడుతున్నాడు. కానీ తెలంగాణ మంత్రిగా, ముఖ్యమంత్రిగా, అభివృద్ధిలో భాగస్థులుగా ఈ కాంగ్రెస్ సర్కార్ మాత్రం కనిపిస్తలేదు. మొత్తం నిలువు దోపిడి, పంగనామాలు, వేరే ఇంకేం కనబడతలేదు. ఇక్కడ పాలనంతా కూడా గాలి కొదిలేసి తిరుగుతున్న నిరుద్యోగులు అట్టుడికి పోతున్నారు. ఆ పిల్లోడు పాపము మోతిలాల్ అనే అబ్బాయి దీక్ష చేస్తుంటే కూడా కనీసం ఒక ప్రకటన లేదు ప్రభుత్వ పరంగా.
ఎన్ని గానం ఖాళీలు ఉన్నాయి ఈరోజు, వాటి మీద లేదు. డిఎస్సి రాగానే ఇస్తామన్నారు, ఎక్కడో ఏమి డిఎస్సి? ఈరోజు మనకు 1,00,000 వరకు టీచర్ల అవసరం ఉందట తెలంగాణలో. కనీసం కమ్సే కమ్ ఒక 50,000 ఉద్యోగాలన్నా ప్రకటించాలి కదా. అన్ని గానం ఖాళీలు ఉన్నాయి కదా, ఇవ్వకుండా కొసరు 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 ఇస్తున్నారు ఉద్యోగాలు. ఎందుకు ఇస్తున్నారు? ఒక పద్ధతి లేదు, పాడు లేదు, అధికారుల మీద పట్టు లేదు, పాలన మీద పట్టు లేదు. ఎక్కడ చూస్తే అక్కడ మున్సిపల్, రెవెన్యూ, పోలీస్, ఎక్సైజ్ అన్నీ పడకేసినాయి, ఎవ్వరు పనిచేస్తలేరు. ఇక టీఎస్పీఎస్సీ అదేం పనిచేస్తుంది? నిమ్మకు నీరెత్తినట్టున్నారు. అసలు దాని చైర్మన్ ఎవరు, దీనికి సంబంధించింది ఎవరు చూసుకుంటున్నారు, ఏమైతుంది? మరి పిల్లలు అంతగానం బాధపడుతున్నారు. నిరుద్యోగులను ఎవ్వరు కూడా దిక్సూచిగా ఉండరు. నిరుద్యోగుల కడుపు మండితే ఆకలి, వాళ్ళ కేకలు. ఎందుకంటే ఊర్లల్లో వ్యవసాయం తాకట్టు పెట్టిండ్రు, ఎద్దులను తాకట్టు పెట్టిండ్రు, తల్లుల పుస్తలను తాకట్టు పెట్టిండ్రు, అన్ని గానం పెట్టి ఈరోజు వాళ్ళంతా కూడా కాంగ్రెస్ వస్తే మార్పు వస్తే మా బతుకులు బాగుపడతాయి అనుకున్నారు. ఇదా రేవంత్ రెడ్డి, దేశ్ముఖ్ రేవంత్ రెడ్డి, నీకేమన్నా బుద్ధి, సిగ్గు, జ్ఞానం, కడుపుకు అన్నం తింటే, నీ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా నిరుద్యోగులైతే, మరి నువ్వు నా ఏమో సీఎం కావాలి ఉంది, నేను అయినా అని చెప్పినావు కదా, మరి ఆ పిల్లలందరూ కూడా మేము ఉద్యోగాలు చెయ్యాలి అని చెప్పి అమ్మ అయ్యకు చెప్పేసి వచ్చిండ్రు. మరి వాళ్ళంతా కూడా ఉద్యోగస్తులు అవ్వాలి కదా. మరి నువ్వు నీ గోల్ని రీచ్ అయిపోయినావు, మరి ఆ పిల్లలంతా కూడా ఎప్పుడు ఉద్యోగస్తులు అవ్వాలి? ఎప్పుడు నోటిఫికేషన్లు ఇస్తావు? ఎప్పుడు జాబ్ క్యాలెండర్లు ఇస్తావు? పగబట్టినట్టు పిల్లలందరి మీద పోలీసులు జులుం చేస్తున్నారు. ఆ పోలీసు వాళ్ళు ఇళ్ళల్లో పిల్లలు లేనట్టు కేసులు బనాయిస్తున్నారు. ప్రశ్నిస్తే కేసులు బనాయిస్తున్నారు. ఏం చెప్పినావు నువ్వు ఇంతకుముందు ఒక ఇంటర్వ్యూలో? ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి ఈ టైపులో ఉన్నా నేను. అదే నేను ప్రభుత్వం ఫామ్ చేస్తా డిసెంబర్ 9 రోజు నా పాలన అలాగుంటుంది, నేను ఎవరిని సతాయించను, చాలా జాగ్రత్తగా చూసుకుంటా తెలంగాణను, తెలంగాణ సమాజాన్ని అన్నావు. ఏం చూసుకుంటున్నావు నువ్వు? అందరి మీద కేసులు బనాయిస్తున్నావు. ప్రశ్నిస్తే ఇక మళ్ళీ వాళ్ళు ఎవరు ప్రశ్నించొద్దు. ఇదా నీ ప్రభుత్వ పాలన? ఇదా మార్పు? ఇదా మేము కోరుకున్నది? ఇప్పుడు మళ్ళీ కొత్తగా నువ్వు 6వ తేదీ ఏదో సీఎంలతో మీటింగ్ అంటున్నావు. మీ తుమ్మలనేమో ఏమంటున్నైనా 6 ఊర్లు చాలా అంటున్నారు. విచిత్రం. 6 మేము అడుగుతున్నది ఏమో 7 మండలాలు, మీరు అంటున్నది 6 ఊర్లు. ఏం మాట్లాడుతున్నారు? ఏమైనా ధమాకుందా మీకు? తుమ్మల మీకు అందరికీ కూడా ఆగం పట్టిస్తున్నారు తెలంగాణని. ఎక్కడ మీరు ఏం మాట్లాడినా చేసినా కూడా పెద్దోళ్లకు అండగా ఉంటున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్. మీరు పేదోళ్ళకు అండగా ఉంటలేరు.
ఆకలి కడుపులను చూస్తలేరు, ఆకలి కేకలను చూస్తలేరు, చావులను చూస్తలేరు, బతుకులకు ఏమన్నా దీపం వెలిగించాలని చూస్తలేరు. ఎక్కడ తిరిగి ఏం భేటీ పెట్టుకుంటావు చంద్రబాబు నాయుడు తోటి? ఎల్బీ నగర్ స్టేడియంలో పెట్టు భేటీ, ప్రజలందరికీ కనిపించేటట్టు వినిపించేటట్టు తెలంగాణ విభజన అంశాలు సంబంధించినవన్నీ కూడా. ఏం ఆస్తులన్నీ ఎవరికి దారాదత్తం చేద్దాం అనుకుంటున్నావు? ఏం చేయాలనుకుంటున్నావు? ఎవరు తెలంగాణ పిల్లలందరినీ ఆగం చేస్తావా? తెలంగాణ వాళ్ళందరినీ ఆగం చేస్తావా? సమైక్యానికి నువ్వు ఎందుకంత వేగరం ఎందుకు ఉరుకులాడుతున్నావు? మొత్తం ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా భేటీలో పిలవాలి, మంత్రులందరినీ కూర్చోబెట్టాలి అక్కడ. మీ ఇద్దరే కూర్చొని మాట్లాడితే నువ్వు తెలంగాణ నమ్మేస్తావు అని మాకు భయం ఉంది, టెన్షన్ పడుతున్నాం మేము. నువ్వు ఈ భేటీ అంటే భేటీ అని కల కమ్మోళ్ళ సదస్సు అని మీటింగ్ అని ముందు చెప్పి ఇప్పుడు భేటీ అని చెప్పేసి ఏదో లెటర్ పెట్టిండ్రు. డౌట్లు చాలా వస్తున్నాయి తెలంగాణ సమాజానికి. ఓపెన్గా పెట్టండి మీ భేటీ అనేది, అందరి సమక్షంలో లైవ్ ఇవ్వచ్చు. దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ సమాజాన్ని ప్రేమించును, ప్రేమిస్తే నిన్ను ప్రజలు ప్రేమిస్తారు, 4 రోజులు ఉంటావు. లేకపోతే ఖబర్దార్ రీకాల్ సిస్టమ్ తీసుకొని వస్తాం, మీ అందరినీ మళ్ళీ వెనక్కి తిప్పించి మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చే విధంగా ఈ తెలంగాణ సమాజమే ఖచ్చితంగా ఒక ఆయుధంగా మలుచుకొని ముందుకెళ్తారు అని చెప్పేసి ఖబర్దార్ రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగులందరికీ అండగా ఉండకపోతే మాత్రం ఊరుకునేది లేదు. వాళ్ళకు వెంటనే వాళ్ళకు జాబ్ నోటిఫికేషన్స్ ఇవ్వాలి, వాళ్ళు అడుగుతున్న డిమాండ్స్ అన్నిటినీ ఫుల్ఫిల్ చేయాలి. ప్రతి ఒక్కరం కూడా ఈరోజు అన్ని కులాలు, సంఘాలు, ప్రతి ఒక్క పార్టీ కూడా ఈరోజు సంపూర్ణ మద్దతు ఇచ్చేసి ప్రతి ఇంట ఒక ఉద్యోగం వచ్చే విధంగా ఈరోజు మేము కలిసికట్టు ముందుకెళ్తాం, వాళ్ళకు మద్దతు ఇస్తున్నాం. జై తెలంగాణ.